దళిత బిడ్డలారా, అందరికీ జై భీమ్. నేను Prof.Yadagiri ఈరోజు మీ ముందుకు వచ్చాను. మిత్రులారా, ఈరోజు ప్రధానంగా దేశంలో దళిత జాతి బాగా డిస్కస్ చేసుకునేది అంశం ఏంటంటే, చర్చనీయ అంశం ఏంటంటే ఎస్సీ వర్గీకరణ. ఎస్సీ వర్గీకరణ రీసెంట్గా అంటే 1/8/2024 రోజు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గౌరవ చంద్రచూడ్ గారి నేపథ్యంలో ఒక తీర్పు వెలువడింది. అందులో ఆయన కొన్ని గైడ్లైన్స్ ఇచ్చాడు. ఏంటి, ఎస్సీ వర్గీకరణ ఏ రకంగా చేసుకోవచ్చు అనేది గైడ్లైన్స్ ఇచ్చాడు. తర్వాత అదొకటి అది పక్కన పెడితే, ఎస్సీ వర్గీకరణ ఓల్డ్ సిస్టంలో ఎలా ఉన్నది, ఇప్పుడు ప్రధానంగా దాన్ని ఆలోచించి మీ ముందుకు వచ్చాను. ఎస్సీ వర్గీకరణ ఇట్లా కాదు, అంబేద్కర్ సిద్ధాంతం ప్రకారం ఎస్సీ వర్గీకరణ చేసుకుంటే ఎవరికీ ఇబ్బంది ఉండదు అనేది ప్రధాన అంశం నేను మీ ముందు పెట్టేది. రైట్. ఇందులో అనేక అంశాలను మీ ముందు పెట్టకుండా ఒకే ఒక్క వర్గీకరణని ఎట్లా చేసుకుంటే బాగుంటుంది అనేది చాలా లోతుగానే అధ్యయనం చేయడం జరిగింది. ఈ విషయాన్ని దయచేసి తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు చేరేంత వరకు దీన్ని మీరు ప్రమోట్ చేసి కాస్త దాన్ని అందరికీ చేరే విధంగా మీరు దాన్ని షేర్ చేసి లైక్ చేస్తే బాగుంటుందని నా ప్రధాన విశ్వాసం. ఇది ఖచ్చితంగా చాలా లోతైన అధ్యయనం, దీనికి పరిష్కార దశ ఖచ్చితంగా వస్తుందని నేను ప్రధానంగా నమ్ముతున్నాను మిత్రులారా. రైట్. అయితే ఎస్సీ వర్గీకరణ ఓల్డ్ సిస్టంలో ఎలా ఉండనంటే ఎస్సీలని ఏబిసిడీలుగా విభజించారు. వీళ్ళని ఏబిసిడీలుగా విభజించారు. ఎట్లా అంటే కేవలం ఇందులో కులాలని ప్రాతిపదికగా తీసుకున్నారు. ఇంతకుముందు కేటగరైజేషన్ ఎక్కడైతే ABCD జరిగిందో, ఎస్సీఏలో కొన్ని కులాలని, ఎస్సీబిలో కొన్ని కులాలని, ఎస్సీసిలో ఇంకొన్ని, ఎస్సీడిలో ఇంకొన్ని కులాలని చేర్చారు. మనకు అది తెలుసు. అయితే ఎస్సీబిలో ప్రధానంగా మాదిగ, ఎస్సీసిలో మాల సామాజిక వర్గాలను చేర్చారు. ఇక్కడ ఈ మాదిగ సామాజిక వర్గంలో దాదాపు ఒక 25 కులాలని, ఇందులో ఒక 18 కులాలని, లేదంటే అటు ఇటుగా చేర్చడం జరిగింది. అటు ఇటు చేర్చడం జరిగింది. అయితే ఇక్కడ ప్రధానంగా ఈ వర్గీకరణ 2000 నుంచి 2004 వరకు అమల్లో ఉన్నది. అప్పటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారు చేసిన వర్గీకరణ అమల్లో ఉంటాయి. అమల్లో ఉన్నప్పుడు ఏమైంది? ఈ వర్గీకరణ చేయడం మూలన మాదిగ సామాజిక వర్గానికి 23,000 ఉద్యోగాలు వచ్చినాయి మాకు అనేది ప్రధానంగా చెప్తున్నారు మిత్రులు. రైట్, బాగానే ఉంది, ఇంతవరకు బాగానే ఉంది. నేనేమంటున్నానంటే ఈ మాదిగ సామాజిక వర్గంలో మీరు కొన్ని ఉపకులాలను చేర్చారు కాబట్టి, కొన్ని కులాలను చేర్చారు కాబట్టి, ఈ ఒక అంటే ఇందులో 18 కులాలు అని అనుకున్నట్టుగా ఒక కులాన్ని అంటే మాదిగ కులాన్ని ఒకదాన్ని సపరేట్ చేస్తే ఈ 17 కులాలకు ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి అనేది ప్రధాన అంశం. అంటే ఇక్కడ ఈ 4 సంవత్సరాల్లోనే 23,000 ఉద్యోగాలలో వీళ్ళు మిగిలిన ఈ 17 కులాలు ఏమంటున్నారు? ఈ 23,000 ఉద్యోగాలలో మీరే మొత్తానికి మొత్తం మీరే తీసుకున్నారని అంటున్నారు. అంటే మరి ఇప్పుడు ఈ మాదిగలు మాల మీద చేసే ప్రధాన అభియోగం ఏంటి? మా విద్యా ఉద్యోగాలలో మీరే అభివృద్ధి చెందుతున్నారు, మాల వాళ్ళే అభివృద్ధి చెందుతున్నారు, లేదా ఆ వర్గం వాళ్ళే, ఆ పర్టికులర్ ఆ వర్గం వాళ్ళే అభివృద్ధి చెందుతున్నారు అనేది ప్రధానమైనటువంటి ఒక అభియోగం. మరి ఇప్పుడు దీనికి సమాధానం లేదు కదా. గడిచిన ఈ ఈ ఈ కాలంలో జరిగినటువంటి ఈ ఈ కేటగరైజేషన్కు, ఈ వర్గీకరణకు దానికి మరి సమాధానం లేదే. అదే మీకిచ్చే అదే క్వశ్చన్ ఇక్కడ మన సామాజిక మన మిత్రులు కూడా అంటున్నారు, మన దళిత బిడ్డలు కూడా అంటున్నారు, మా పరిస్థితి ఏంటి, మొత్తం మాదిగ వాళ్ళే తింటున్నారు కదా, మరి మా పరిస్థితి పోయింది కదా. అంటే ఈ రోజు కూడా మళ్ళీ కులాల పరంగానే, మళ్ళీ ఇక్కడ ఈ కులాల పరంగానే దీన్ని విభజన చేసుకుంటూ వెళ్ళిపోతే రానున్న కాలంలో ఒకే ఒక కులం, డామినెంట్ కులం ఏదైతే ఉన్నదో అదే మళ్ళీ మళ్ళీ రిజర్వేషన్ ఫలాలను అందిస్తూ అనుభవిస్తూ అభివృద్ధిలోకి వస్తుంది అనేది మనకు చెప్పకనే చెప్తున్నది. అయితే నేనేం చేస్తున్నానంటే ఇదే ఎస్సీ వర్గీకరణని ఇక్కడ ఇదే ఎస్సీ వర్గీకరణని నేను కూడా ఏబిసిడీలుగా చేశాను. లేదంటే ఇందులో ప్రధానంగా మనకు ఏబిసి మూడే రావచ్చు, ఏబిసి డీలుగా రావచ్చు, లేదంటే ఏబిసినిగా రావచ్చు. నేనేమంటున్నానంటే ఈ ఏలో ఏ వర్గం వస్తుందంటే సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా, తర్వాత అత్యంత వెనకబడిన వర్గం వాళ్ళు ఈ 59 కులాలలో ఎవరైనా ఉండనివ్వండి, ఈ 59 కులాలలో ఎవరైనా ఉండనివ్వండి, వాళ్ళు ఏ గ్రూప్లోకి వస్తారు అంటే నేను చెప్పినట్లుగానే వీళ్ళు అత్యంత వెనకబడిన వాళ్ళు, ఉద్యోగం లేని వాళ్ళు, భూములు లేని వాళ్ళు, ఒక అభివృద్ధికి నోచుకోని వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఎస్సీఏలోకి వస్తారు. అంటే అప్పుడు వీళ్ళకి ఇచ్చే సర్టిఫికెట్ ఎట్లా ఇస్తాము? SCA Mala, SCA Mala, SCA Madiga, SCA Dakkali, SCA Adi Andhra, ఇట్లా ఎవరైనా రానియండి ఇందులోకి. ఈ 59 కులాలలో ఎవరైనా రానియండి, వాళ్ళని ఈ కులంలో పెట్టుకుంటాం. అంటే అభివృద్ధికి, తర్వాత విద్య, ఉద్యోగ, రాజకీయ, తర్వాత ఆర్థిక పరంగా, బేసికల్గా ఆర్థిక పరంగా వీళ్ళందరూ సామాజికంగా చాలా దూరంగా ఉన్నారు, అట్టడుగు వర్గంలో ఉన్న వాళ్ళు. వాళ్ళని ఒక గ్రూప్, ఒక జాబితాలోకి చేర్చాం. వీళ్ళకి ఇచ్చే సర్టిఫికెట్ ఈ రకంగా ఉంటుంది. తర్వాత ఎస్సీ బిలోకి ఎట్లా ఉంటుంది? ఈ ఎస్సీ ఏ వర్గానికంటే వీళ్ళు అభివృద్ధి చెందిన వాళ్ళు. అంటే ఇందులో కూడా మళ్ళీ మనకు 59 కులాలు వస్తాయి. కుల విభజన ఎక్కడ జరగట్లేదు, కుల విభజన ఎక్కడ జరగట్లేదు మిత్రులారా. ఇక్కడ ఎట్లా జరుగుతుంది మళ్ళీ అంటే ఆర్థికంగా ఇంతకుముందు ఏ గ్రూపులోకి ఏదైతే మనము అంశాలని పరిగణలోకి తీసుకున్నామో అవే అంశాలని పరిగణలోకి తీసుకొని ఈ బి గ్రూప్ని చేసుకుంటున్నాం. కానీ బి గ్రూప్ వాళ్ళు ఏ గ్రూప్ వాళ్ళకంటే ఆర్థికంగా, రాజకీయంగా, సాంస్కృతికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా ఇట్లా ఏ రంగమైనా తీసుకోండి, అభివృద్ధి కావడానికి ఒక తోడ్పాటు అయినటువంటి ఒక అంశాన్ని తీసుకొని దాన్ని కేటగరైజ్ చేశాము. వీళ్ళని ఎస్సీ బిగా చేశాను. ఎస్సీ బి వీళ్ళకి ఇచ్చే సర్టిఫికెట్ ఎలా ఉంటుంది? SC B Mala, SCB Madiga, SCB Dakkali, Adi Andhra, తర్వాత బుడగజంగాలు, ఇట్లా 59 కులాలలో ఎవరైనా రానియండి, వీళ్ళు ఎస్సీబికి చెందుతారు. సిమిలర్లీ ఎస్సీసీ అంటే ఇందులో ఎస్సీసీలో మనకు ఇంకా ఎస్సీ ఏ బి వాళ్ళకంటే అభివృద్ధి చెందిన వాళ్ళు, అంశాలు మళ్ళీ అదే సేమ్ అంశాలను తీసుకుంటున్నాను నేను. తీసుకున్న తర్వాత వీళ్ళని సి కేటగిరీ అంటే ఒక డాక్టరు, ఒక ఇంజనీరు, ఒక ప్రొఫెసరు, తర్వాత నిర్దిష్టమైనటువంటి భూమి కలిగిన వాళ్ళు, తర్వాత విద్య వ్యాపారం చేసుకునే వాళ్ళు, తర్వాత ఈ రకంగా అంటే ఆర్థిక పరంగా వీళ్ళు చాలా వీళ్ళకంటే ఏ గ్రూప్ కంటే విపరీతంగా ముందుకుంటారు, బి గ్రూప్ కంటే కాస్త ముందుకుంటారు. వీళ్ళకి ఇచ్చే సర్టిఫికెట్ కూడా మళ్ళీ 59 కులాలలో ఎవరైనా రావచ్చు. ఈ 59 కులాలని మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 59 కులాలు అయితే అంటే, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న 61 కులాలు అయితే, ఆంధ్రలో ఏపీలో 61 అని అంటున్నారు అనుకుందాం, 51 కానీ 59 కానీ 61 కానీ ఏదైనా కానీ. సిమిలర్లీ ఇందులో కూడా ఈ 59 కులాల్లో ఎస్సీసీ మళ్ళీ సేమ్ ఇదే సర్టిఫికెట్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతాం. తర్వాత డికి వచ్చేసరికి సంపన్న వర్గం, ఎస్ అంటే దళిత జాతిలోనే సంపన్న వర్గం. ఈ సంపన్న వర్గము ఏమవుతుంది, ఏబిసి కంటే విపరీతంగా డెవలప్మెంట్లో ఉన్న వాళ్ళు, విపరీతంగా డెవలప్మెంట్ అంటే ఒక ఉపరాష్ట్రపతి అయితే ఏంటి, తర్వాత రాష్ట్రపతి అయితే ఏంటి, తర్వాత దేశ ఉప ప్రధాని అయితే ఏంటి, ఉప ముఖ్యమంత్రులు అయితే ఏంటి, మంత్రులు అయితే ఏంటి, ఎమ్మెల్యేలు, ఎంపీలు, తర్వాత ఐఏఎస్లు, ఐపీఎస్లు, తర్వాత గ్రూప్ 1, గ్రూప్ 2, ఇట్లా బాగా ఆర్థికంగా, తర్వాత బాగా ఒక 100 ఎకరాలు 50 ఎకరాలు భూమి కలిగిన వాళ్ళు, తర్వాత ఆర్థిక వీళ్ళు ఇంకోటి ఏంటంటే బిజినెస్ చేసుకునే వాళ్ళు, వీళ్ళని గ్రూప్ డిలో పెట్టాను. గ్రూప్ డిలో పెట్టడం మూలన ఇక్కడ కూడా 59 కులాలు మళ్ళీ ఇక్కడికి వచ్చినాయి. కుల విభజన ఎక్కడ జరగట్లేదు. కానీ అదే మనకి ఇక్కడ ఈ ఓల్డ్ సిస్టంలో ఇక్కడ ఏంటి, ఏబిసిడలలో పర్టికులర్లీ ఏ జాబితాలో, బి జాబితాలో, సి, డి జాబితాలలో కులాల వారిగా విడిపోయాము. ఇక్కడ కులాల వారిగా విడిపోయాము, కానీ ఇక్కడ కులాల వారిగా విడిపోవట్లేదు. అంటే 341 ఆర్టికల్ ఇక్కడ అడ్డం రాదు, 341 ఆర్టికల్ అడ్డం రాదు. కానీ ఇక్కడ 341 ఆర్టికల్ అడ్డం వచ్చింది. అందుకనే 2004లో దాన్ని ఈవి చెన్నయ్య కేసులో దాన్ని ఇంకా అమల్లోకి ఏమాత్రం ఇది వెసులుబాటు కుదరదు, దీన్ని కొట్టేస్తున్నాం అనే ఒక తీర్పు వచ్చింది మనకు. రైట్ మిత్రులారా, ఈ రకంగా నేను సర్టిఫికెట్లు ఇచ్చుకుంటూ వెళ్ళిపోయాను. ఈ రకంగా ఈ రకమైనటువంటి వర్గీకరణ జరిగింది. రైట్, దీనికి మరి ఆధారం ఏంటి? ఈ రకమైన సర్టిఫికెట్లు ఇవ్వడానికి ఆధారం ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనేం చేస్తున్నానంటే ఆధార్ కార్డ్ని, ఆధార్ తర్వాత పాన్ కార్డ్, తర్వాత బ్యాంక్ పాస్బుక్, తర్వాత ల్యాండ్ రికార్డ్స్, వీటిని పరిగణనలో తీసుకొని వీళ్ళ ఆర్థిక స్థితిగతుల్ని ఖచ్చితంగా కనుక్కోవచ్చు. అయితే మీకు అంత సులభం అని ఒక డౌట్ రావచ్చు మీకు. నిన్ననే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, ఒకే రాష్ట్రం ఒకే కార్డు. అది అంత సులభమైనప్పుడు ఇది ఎందుకు సులభం కాదు మిత్రులారా? ఇక్కడ ఒకే రాష్ట్రం ఒకే కార్డు రాష్ట్రం మొత్తానికి ఇవ్వాలి. కానీ ఇక్కడ కేవలం దళిత జాతిలో మాత్రం అధ్యయనం చేస్తున్నాం మనం, దళిత జాతి మాత్రం అధ్యయనం చేస్తున్నాం. ఇప్పుడు నేను మన రాష్ట్రం ఏర్పడినటువంటి రాష్ట్రంలో మన సీఎం రేవంత్ రెడ్డి గారు కమిటీని ఏదైతే ఏర్పరిచారో దానికి విన్నవించుకుంటున్నాను నేను. దయచేసి ఈ రూట్ ఆఫ్ థింకింగ్లో మీరు ఒకసారి ఆలోచన చేయండి, ఖచ్చితంగా ఒక సమాధానం దొరుకుతుంది మనకు. తర్వాత ఇప్పుడు ఏమంటున్నారు, గతంలో వీళ్ళు మన వర్గీకరణ విషయంలో ప్రధానంగా అంశం ఏంటంటే, మాకు అంటే ఒక దళిత జాతిలో మాదిగ సామాజిక వర్గానికి సపోర్ట్ చేయని వ్యక్తులు కానీ, వ్యవస్థలు కానీ, సంఘాలు కానీ ఎవరున్నారో చెప్పండి అని అంటున్నారు. బాగుంది. నేనేమంటున్నానంటే ఈ ఓల్డ్ సిస్టంలో, ఓల్డ్ కేటగరైజేషన్ సిస్టంలో 3 ఎస్సీ వర్గీకరణ, ఎస్పెషల్లీ ఎస్సీ వర్గీకరణలో 341 ఆర్టికల్ని ఎంతమంది చదివారు? 341 ఆర్టికల్ లోతంతా తెలుసు. తర్వాత దాని ప్రకారంగానే ఈ వర్గీకరణ జరుగుతుంది లేదంటే జరగదు అని ఎవరైనా చెప్పారా? దానికి ఆధారాలు ఉన్నాయా? లేవు అనేది మనకందరికీ తెలుసు. అయితే మరి ఎందుకు సపోర్ట్ చేశారు? ఎందుకు సపోర్ట్ చేశారు అంటే ప్రధానంగా తీసుకుంటే మనకు ఓట్ బ్యాంక్ రాజకీయం, ఈ రాజకీయ నాయకులు మనకు ఓట్లు కావాలి అంటే దళితులను చీల్చేస్తే మనకు ఓట్లు వస్తాయి. ప్రధానంగా ఇప్పటికి చర్చలు చాలా జరిగినాయి, మనందరికీ తెలుసు. అంటే 1985, 91 ఇవి రెండు ఈ రెండు సంవత్సరాలను తీసుకుంటే మనకేంటంటే కారంచేడు, చుండూరు ఈ సంఘటనలు జరిగినప్పుడు దళితులందరూ ఏకమయ్యారు. వీళ్ళ మధ్య చిచ్చు పెట్టాలంటే వీళ్ళ మధ్య ఒక చీలిక తీసుకువచ్చి ఓట్లని ఏ రకంగా నేను దండుకోవచ్చు అనే ఒకే ఒక ప్రధాన అంశంగా గతించినటువంటి ఎన్టీ రామారావు గారు ఎస్సీలో అవుట్ రైట్గా ఓట్లన్నీ మాలామాదిగలు కాంగ్రెస్కి వేస్తున్నారు. ఈ చీలిక రావాలంటే వీళ్ళలో ఈ manda krishna madiga గారు చేసినటువంటి ఆ ఎస్సీ వర్గీకరణకు సపోర్ట్ చేస్తూ దాంట్లో ఒక చీలిక పట్టుకొచ్చాడు. మీకు నేను రిజర్వేషన్స్ ఇస్తాను, కేటగరైజేషన్ చేస్తాను, మాల వాళ్ళు దొబ్బుకు తింటున్నారు అనేది మీరు ఏదైతే అంటున్నారో దాన్ని వాళ్ళు దొబ్బుకు తినకపోయినా కూడా మీలో ఒక చీలిక తెస్తానన్న ఒక దుర్బుద్ధి పుట్టి ఓటు బ్యాంకు కోసం ఎన్టీ రామారావు అయితే ఏంటి, నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఏంటి, ఈ వర్గీకరణను పట్టుకొచ్చారు. కానీ వీళ్ళకి తెలియని అంశం ఏంటంటే 341 ఆర్టికల్ అనేది బలంగా ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దాన్ని అంత బలంగా చేకూర్చడం, రాజ్యాంగంలో పొందుపరచడం మూలన వర్గీకరణ వీళ్ళ వల్ల అవ్వలేదు. రైట్ మిత్రులారా, ఇంకొకటి ఈ రోజు ఇచ్చినటువంటి తీర్పులో, ఈరోజు అంటే 2024లో వచ్చిన తీర్పు, చంద్రచూడ్ ఇచ్చినటువంటి వర్గీకరణలో మన మేధావులందరూ ఏమంటున్నారు, ఒక సుప్రీంకోర్టు ఒక తీర్పు వెలువరిచినప్పుడు అంటే ఆ ప్రధానంగా అప్పట్లో ఏదైతే ప్రభుత్వం ఉంటుందో దాని యొక్క అభిరుచులు వెనకాల బ్యాక్ బోన్ అయి ఉంటుంది, దాని ఇష్ట అయిష్టాలుగానే తీర్పులు వెలువడతాయి అనేది చరిత్ర. ఏ తీర్పు చేసుకున్నా కూడా అది ఉంటుంది. వాళ్ళ యొక్క రాజకీయ, ఆర్థిక, సామాజిక ఈ నేపథ్యం అనేది రాజకీయ నాయకుల యొక్క కోణంలోనే ఉంటుంది తప్ప సుప్రీంకోర్టు కోణం కాదు అనేది మన దళిత మేధావులు అనేక వేదికల మీద ఇది చెప్తా ఉన్నారు. రైట్. అంటే ఈరోజు ఏంటి, ఈ 2014లో బీజేపీ ఇచ్చినటువంటి తీర్పు ఇది. ఈరోజు 2004లో బీజేపీ ఇచ్చింది. రేపు కొంతకాలం పోయిన తర్వాత అదే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఈ వర్గీకరణని కొట్టేయదు అనే గ్యారంటీ ఎవరు ఇవ్వగలము? ఎవరు ఇవ్వలేం కదా. ఎందుకు అంటే 341 ఆర్టికల్ని మనం సవరించట్లేదు. 341 ఆర్టికల్లోనే కథ అంతా ఉన్నది. దాని సబ్ క్లాసెస్, తర్వాత ఆర్టికల్ 14, 15, 16. మరి రేపు రాజకీయ పలుకుబడినటువంటి ఈ మన దళితులే కొద్దిగా ఆర్థికంగా డెవలప్ అయిన వాళ్ళు మరి అరే లేదు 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 ఇది సబబు కాదు అని కోర్టుకు పోయినప్పుడు మళ్ళీ కొట్టేస్తాం కదా, మళ్ళీ కథ మొదటికే వస్తుంది కదా. అంటే ఎన్నాళ్ళు తణుకు చేద్దాం మనం? అదే నేను ఇచ్చిన క్లాసిఫికేషన్లో 59 కులాలని ఎక్కడా నేను డిస్టర్బ్ చేయట్లేదు, కులాలను ఒకే దగ్గర ఉంచాను. ABCDలలో అన్ని కులాలు ఉన్నాయి, అన్ని కులాలు ఉన్నాయి. కాబట్టి మిత్రులారా ఆలోచించండి, ఇది ఒక్కటే మార్గం అని నేను బలంగా నమ్ముతున్నాను. రెండోది, కంచం పొత్తు మంచం పొత్తు, కంచం పొత్తు మంచం పొత్తు మాతో లేదు కదా, మాలా మాదిగకు కంచం పొత్తు మంచం పొత్తు లేదు కదా, ఇంకెక్కడిది మీకు మాకు తెగేసుకొని రిజర్వేషన్లు విడిపోవడం ఒక్కటే ప్రధానం అని అంటున్నారు మీరు. రైట్ మిత్రులారా, నేనేమంటున్నానంటే కంచం పొత్తు మంచం పొత్తు ఈ రోజు కాదు కదా, ఇది హెటరోజినస్ గ్రూపు. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి 59 కులాలైతే ఏంటి, దేశంలో ఉన్నటువంటి 1263 కులాలైతే ఏంటి, ఇవన్నీ కూడా హెటరోజినస్ గ్రూప్సే. ఒక్కొక్క దానికి ఒక్కొక్క క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి. ఈ 1263 కులాలలో 1263 రకాల పరిస్థితులు ఉంటాయి అనే విషయాన్ని ఈరోజు మనం చెప్పడం కాదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే ఆ రోజు అంటే దాదాపుగా ఒక 5000 సంవత్సరాల ముందుకెళ్ళి వెనక్కెళ్ళి చరిత్రని చదువుతూ ఇది హెటరోజినస్ గ్రూప్ కాదు, ఇది హెటరోజీనియస్ గ్రూపే, హోమోజీనియస్ గ్రూప్ కాదు. ఇక్కడ ఒకే సజాతి లక్షణాలు ఈ 1263 కులాల్లో అయితేంది, ఈ 59 కులాల్లో అయితేంది ఉండవు అనేది ఆనాడే చెప్పిండు. వీరికి సాంస్కృతికంగా అనేకమైనటువంటి లక్షణాలు కలిగి ఉంటారు వీళ్ళు. వాళ్ళ పెళ్ళిళ్ళు అయితేంది, వాళ్ళ ఇంకా మిగిలిన లక్షణాలు అయితే ఏంటి వేరుగా ఉంటేనే ఆ రోజే అంబేద్కర్ గారు చెప్పేశారు. కాబట్టి ఈ రోజు మనం గింజుకోవడంలో అదొక మీనింగ్లెస్, అదొక మూర్ఖత్వం అని ప్రధానంగా దళిత జాతి అంతా నమ్ముతుంది అది. మిత్రులారా, ఇకపోతే కంచం పొత్తు మంచం పొత్తు లేదనే విషయం వెరీ క్లియర్, వెరీ క్లియర్. రెండోది, కంచం పొత్తు మంచం పొత్తు సపోజు ఇక్కడ మాదిగ సామాజిక వర్గం, ఇక్కడ మాల సామాజిక వర్గం ఉన్నాయనుకుందాం. ఇందులో డెవలప్ అయిన మేధావి కిందున్నటువంటి ఈ మాదిగ జాతిలో కిందున్నటువంటి వాళ్ళతోటి కంచం పొత్తు మంచం పొత్తు పెట్టుకుంటున్నాడా? కంచం పొత్తు మంచం పొత్తు అంటే అభివృద్ధి చెందినటువంటి, నేను పేర్లను ఉదహరించను, ఏంటి ఇక్కడ మినిస్టర్లు అయితేంది, ఎంపీలు అయితేంది, ఎమ్మెల్యేలు అయితేంది, ఐఏఎస్లు, ఐపీఎస్లు ఎవరైనా కానివ్వండి, ఈ పైన ఈ సంపన్న వర్గంలో ఉన్న వాళ్ళు కింది వర్గం వాళ్ళతోటి కంచం పొత్తు మంచం పొత్తు పెట్టుకుంటున్నారా? పెట్టుకోవట్లేదు. మరి అలాంటప్పుడు ఇంకా వీళ్ళని ఒకే గ్రూప్లో ఎలా ఉంచగలం? ఇప్పుడు ఇంతకుముందు అన్నాం కదా, ఇక్కడ 18 కులాలు ఇందులో ఉన్నాయని. మరి ఇప్పుడు మాదిగ సామాజిక వర్గం మళ్ళీ వాళ్ళ రిజర్వేషన్ ఫలాలను కూడా దొబ్బేస్తుంది కదా. సిమిలర్లీ ఇక్కడ 25 కులాలు ఎక్కడైతే మాల సామాజిక వర్గంలో ఉన్నాయో వీళ్ళు కూడా అంతే కదా. మళ్ళీ ఇప్పుడు ఒక్క మాల సామాజిక వర్గమే అంటే ఇందులో ఒక్కటి తీసేస్తే ఈ 24 కులాలని మళ్ళా దొబ్బేస్తారు కదా వీళ్ళు. ఒకటి. రెండోది, ఇందులో కూడా పైనున్న ఆయన కిందున్న ఆయనతోటి కంచం పొత్తు మంచం పొత్తు పెట్టుకుంటున్నాడా? పైన అంటే మీరు ఆల్రెడీ మళ్ళీ చెప్పాను మీకు, అభివృద్ధి చెందినటువంటి వ్యక్తులు, అన్ని రంగాల్లో అభివృద్ధి చెందినటువంటి వ్యక్తులు అదే కులం వారు, వేరే కులం వాళ్ళు కాదు. కానీ అక్కడ ఏంటి, పేర్లను ఉదాహరిస్తే చాలా దారుణంగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అది సామాజికంగా మనకు కొంత అది కరెక్ట్ కాదు కాబట్టి నేను పేర్లను తీసుకోవట్లేదు ఇక్కడ, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. తర్వాత ఇదొక అంశం. కాబట్టి మరి ఇప్పుడు మీకు ఒక డౌట్ రావాలి, నేనిచ్చిన కేటగరైజేషన్లో ఎస్సీ ABCDని మరి నువ్వు కూడా అట్నే చేసినావు కదా. రేపు అంటే ఇప్పుడు ఉమ్మడి రిజర్వేషన్ అమల్లో ఎప్పుడైతే మనం అనుభవిస్తున్నామో, ఉమ్మడి రిజర్వేషన్ అని ఎప్పుడైతే అనుభవిస్తున్నామో ఒకే కులం అభివృద్ధి చెందింది అని అంటున్నాం కదా. మరి నేను ఇచ్చిన కేటగరైజేషన్లో ఒకే కులం అభివృద్ధి చెందుతుంది కదా, అందుకనే నేనేం చేస్తున్నానంటే ఇక్కడ ఇది 5 సంవత్సరాల కాల పరిమితిని పెట్టాను. ఇక్కడ 5 సంవత్సరాల కాల పరిమితిని పెట్టాను. 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏదైతే మనం అంశాలను పరిగణలోకి తీసుకుని వీళ్ళని కేటగరైజ్ చేశామో, కులపరంగా కాదు, ఎట్లయితే కేటగరైజ్ చేసామో మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ అదే ABCD categorisation చేస్తాం. అప్పుడు నేనేమంటున్నాను, 5 సంవత్సరాల తర్వాత ఏ గ్రూప్లో ఎవరున్నారు మీకు ఇంతకుముందే చెప్పాను నేను. ఏ గ్రూప్లో అత్యంత వెనుకబడిన జాతి 59 కులాలలో ఎవరైనా రావచ్చు అన్నాను. ఇప్పుడు 5 సంవత్సరాల తర్వాత ఈ జాబితాలో ఉన్న వాళ్ళు ఐఏఎస్లు, ఐపీఎస్లు, మినిస్టర్లు, తర్వాత రాష్ట్రపతులు, తర్వాత ఇంకా తర్వాత భూములు, తర్వాత ఈ రకంగా ఏదైనా సంపాదించవచ్చు వాళ్ళు. తర్వాత ఇంకేంటి వ్యాపారం చేసుకొని కూడా వీళ్ళు పైకి వెళ్ళొచ్చు. అప్పుడు వెళ్ళినప్పుడు వీళ్ళు 5 సంవత్సరాల తర్వాత అదే గ్రూప్లో ఉండరు. వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బట్టి విపరీతంగా డెవలప్ అయితే డి గ్రూప్లోకైనా పోవచ్చు, వాళ్ళ ఆర్థిక పరిస్థితులను బట్టి బి గ్రూప్లోకి పోవచ్చు, లేదంటే సి గ్రూప్లోకి పోవచ్చు. సిమిలర్గా ఇక్కడ డి గ్రూప్ కూడా అంటే ఆర్థికంగా ఈరోజు డే 1 అంటే ఫస్ట్ సంవత్సరంలో బాగా అభివృద్ధి చెంది ఉన్నాడు. ఒక 5 సంవత్సరాల తర్వాత, 5 ఏళ్ళు పోయిన తర్వాత చతికిల పడిపోయి మనుమన్లు ముని మనుమన్లు దారుణాతి దారుణమైన పరిస్థితుల్లోకి రావచ్చు. బెస్ట్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకు గుమ్మడి నరసయ్య గారు, కుంజా భిక్షం గారు, తర్వాత సీతక్క, వీళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలే, కానీ ఆర్థికంగా వాళ్ళు చాలా వెనకబడి ఉన్న వాళ్ళుగా ట్రీట్ చేస్తున్నాం కదా మనం. కాబట్టి మిత్రులారా, వీళ్ళు ఏం చేస్తున్నారంటే 5 సంవత్సరాల తర్వాత వీళ్ళ రాజకీయ ఆర్థిక పరిస్థితి పర్టికులర్లీ వీళ్ళు కూడా అంటే ఏ గ్రూప్లోకే పోవచ్చు, సి గ్రూప్లోకే పోవచ్చు, లేదంటే బి గ్రూప్లోకే పోవచ్చు, ఎక్కడైనా పోవచ్చు. Similarly C, B and C వాళ్ళు కూడా అంతే కదా. వాళ్ళ ఆర్థిక పరిస్థితులను బట్టి ఏ గ్రూప్లోకి పోవచ్చు, బి అయినా సిలోకి పోవచ్చు, టీలోకి పోవచ్చు. సిమిలర్లీ సి గ్రూప్ కూడా అంతే. కాబట్టి మిత్రులారా, మళ్ళీ 5 సంవత్సరాలు కొట్టి తర్వాత 10 సంవత్సరాలకి ఇంకొక మళ్ళీ ఆ స్థితిగతులను మళ్ళీ లెక్కిస్తాను నేను. తర్వాత 15 సంవత్సరాలకు ఒకసారి తీసుకుంటాను. ఈ ఒక్కసారి మూడు దఫాలుగా ఎస్సీ వర్గీకరణని మనం షఫుల్ చేసుకుంటే, ఇది ఒక ఫ్లో చార్ట్ని తిప్పేస్తే, ఈ చక్రం తిరిగితే గణనీయమైనటువంటి అభివృద్ధి దళిత జాతిలో వస్తుంది. మిత్రులారా, ఇంకోటి కూడా చెప్తున్నాను. ఇక్కడ బేసికల్గా మనకు వచ్చినటువంటి అంశం ఏంటంటే రిజర్వేషన్స్ ఇచ్చింది అన్టచబిలిటీ మూలాన్ని ఇచ్చారు. తర్వాత ఈ అన్టచబిలిటీ అనేది ఏబిసిడిలలో ఇక్కడ ఓల్డ్ సిస్టంలో కానీ న్యూ సిస్టంలో కానీ అన్టచబిలిటీ ఏదైతే దళిత జాతిలో సంపన్న వర్గం ఏదైతే ఉన్నదో అన్టచబిలిటీ, మ్యాగ్నిట్యూడ్ ఆఫ్ అన్టచబిలిటీ, దాని సివియారిటీ లేదంటే ఇంటెన్సిటీ, దాని తీవ్రత, అంటే ఒక మినిస్టర్, ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, తర్వాత ఒక ల్యాండ్ లార్డ్, తర్వాత బాగా వ్యాపారాలు చేసుకునే వ్యక్తి, వీళ్ళు the intensity of untouchability కింద ఉన్నటువంటి ఒక గుడిసెలో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు అనుభవించేటువంటి అన్టచబిలిటీ ఒక్కటే అంటారా? కాదు కదా. అట్లాంటప్పుడు నేను ఇచ్చినటువంటి ఈ కేటగరైజేషన్లో ఏ నుంచి బికి, డి నుంచి ఇట్లా ఈ చక్రం అనేది తిరుగుతూ ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది. అప్పుడు ఈ చక్రం తిరగడం మూలాన ఏ అంటే ఇంతకుముందు నా వర్గీకరణలో ఏలో ఎవరున్నారు? అత్యంత వెనుకబడిన వాళ్ళు, అత్యంత వెనుకబడిన వాళ్ళు. తర్వాత untouchability, basically the magnitude of untouchability లేదంటే తీవ్రత, అన్టచబిలిటీ అంటే దాని అన్టచబిలిటీ తీవ్రతని వీళ్ళు అధిగమించడం మూలాన డి గ్రూప్ తోటి కంచం పొత్తు మంచం పొత్తు పెట్టుకుంటారు, కంచం పొత్తు మంచం పొత్తు పెట్టుకుంటారు. కాబట్టి ఇట్లా ఇది అంబేద్కర్ ఐడియాలజీకి దగ్గరగా ఉంటుంది. అంటే కులం అనేది నశించిపోవాలన్నాడు, కులం అనేది నశించిపోవాలన్నాడు. కాబట్టి ఇప్పుడు మన జాతిలోనే, మన దళిత జాతిలో తీసుకుంటే అభివృద్ధి చెందినటువంటి దళిత జాతి ఎంతమంది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకోవట్లేదు? సిమిలర్గా నేను చేసిన గ్రూప్లో ఏంటంటే ఈ కింది వర్గం వాళ్ళు డెవలప్ అవ్వడం మూలాన ఈ చక్రం 2-3 సార్లు తిరిగేసేస్తే ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ ఖచ్చితంగా జరుగుతాయి. కాబట్టి ఆలోచించండి మిత్రులారా, ఇది ఒక్కటే సొల్యూషన్ అని నేను ప్రధానంగా నమ్ముతున్నాను. ఇంకోటంటే ఇంకా ఇది ఎంత తీవ్ర స్థాయికి పోయిందంటే మిత్రులారా, ఈరోజు దళిత జాతి, అదే దళిత జాతిలో ఉన్నటువంటి ఒక వర్గాన్ని మీరు దేశద్రోహులు, మీరు మనువాదులు అనే తిట్టుకునేదాకా వెళ్ళాము. అంటే రేపు ఎట్లా కలిసి ఉంటాం మనం? తర్వాత మిత్రులారా, ఇక్కడ నేను చేసిన కేటగరైజేషన్లో కులాలు ఉండవు కాబట్టి అందరము డెవలప్ కావడం మూలాన రాజ్యాధికారానికి ఖచ్చితంగా బాటలు పడతాయి, బాటలు పడతాయి. మిత్రులారా, దీన్ని ఆలోచించి సీఎం రేవంత్ రెడ్డి గారికి, తర్వాత ఇది నారా చంద్రబాబు నాయుడు గారికి చేరేంత వరకు ఈ వీడియోని మీరు దీన్ని ఫార్వర్డ్ చేస్తారని మీతోటి విన్నవిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే మిత్రులారా.